అందరికీ నమస్తే. మా ఆడపడుచు తరచూ చేసే పులిహోర పేస్టు ఎలా చేయాలో చూద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇండ్లల్లో పిల్లలందరూ చాలా ఇష్టపడి తినేవాళ్ళు అనమాట. పీజీకి కూడా తీసుకెళ్లేవాళ్ళు. అదేవిధంగా మనము ప్రయాణాలకు కానీ అలాగే లంచ్ బాక్స్కి కానీ చాలా యూస్ అవుతుంది. అనుకోకుండా ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా కానీ కూరలేమి లేనప్పుడు ఇవి ఈజీగా వాడుకోవచ్చండి. మనము చేసుకున్నాక బయట పెట్టుకుంటే ఒక 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక 2-3 మంత్స్ దాకా ఉంటుంది. దీనికి కావాల్సింది ముందుగా మనము ఒక యాపిల్ సైజు చింతపండు తీసుకోవాలి. దీన్ని కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. తర్వాత దానికి ఒక 100 గ్రాముల దాకా మిరపకాయలు తీసుకున్నాను. 2 స్పూన్స్ బెల్లము, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక కప్పు పల్లీలు, శనగపప్పు ఒక 2 స్పూన్స్, ధనియాలు ఒక 1 స్పూను, మినపప్పు ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు తీసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ ఏమి వేయకుండా ఉత్త ఎండుమిర్చి మాత్రము ఈ విధంగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలోనే మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేయించితేనే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు. తర్వాత వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అందులోనే శనగపప్పు, మినపప్పు వేసి కొద్దిగా రంగు మారే వరకు వేయించితే సరిపోతుంది. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఇందాక నేను యాపిల్ సైజు చింతపండు నానబెట్టుకున్నాను కదండి, అది బాగా కలిపి జ్యూస్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత అందులోనే పసుపు, తగినంత రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఒక 10 నిమిషాలు మరిగితే సరిపోతుందండి, చింతపండు పచ్చివాసన అంతా వెళ్ళేంత వరకు. అది మరిగేలోపు మనము ఇందాక వేయించుకున్నాం కదా, అవన్నీ మిక్సీకి పట్టుకోవాలి. బాగా పొడి చేసుకోవాలి. ఇది బాగా మరిగింది కదండి. ఇప్పుడు ఇందులో బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం వేసి ఒకసారి కలుపుకోవాలి. మీకు కొద్దిగా స్వీట్ బాగా తెలియాలంటే ఇంకా ఒక 1 స్పూన్ దాకా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే వేశాను. ఇందాక మనము ఎండుమిర్చి పప్పులన్నీ వేయించుకునింది పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. మీరు వేయించుకున్న పొడి మొత్తము ఒకేసారి వేయొద్దండి, కొద్దిగా మిగలబెట్టుకోండి. చూడండి, ఈ చింతపండుదంతా ఈ విధంగా మనకు పేస్ట్ లాగా చిక్కగా వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని కూడా ఏదైనా చాలకపోతే మీరు ఇప్పుడు కలుపుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఈ పొడి మిగలబెట్టుకున్నానండి. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా మనము పులిహోర చేసుకున్నా లేదంటే పుల్లటి కూరలు చేసుకున్నా ఆ పొడి యూస్ అవుతుంది.
తర్వాత ఇంకో కడాయి పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక కప్పుకు తీసుకున్నాం కదండి, అది కొద్దిగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఒక కాల్ లీటర్ దాకా, అంటే పావు లీటర్ దాకా వంట నూనె వేసుకున్నానండి. తర్వాత అందులోనే పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేశాను. దీనితో పాటు ఎండుమిర్చి కూడా వేసుకోండి. నేనైతే ఇప్పుడు వేయడం మర్చిపోయాను కాబట్టి తర్వాత వేస్తాను. తర్వాత ఇందులో పసుపు, ఇంగువ, కరివేపాకు వేసుకొని బాగా వేయించి ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులోనే కలుపుకోవాలి. తర్వాత ఇందాక చింతపండు ఉడికించుకున్నాం కదా, ఆ చింతపండులో ఇవన్నీ మనము వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలా. ఇది కొద్దిగా మరగనిస్తే సరిపోతుందండి. మీకు ఇంకా పలచగా కావాలంటే మీరు చింతపండు కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆ పొడి అంతా కలుపుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ప్రయాణానికి కానీ తీసుకెళ్ళేకి చాలా యూస్ అవుతుందండి. ఒక 2-3 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది ఈ పులిహోర పేస్టు. నేను మామూలుగా పులిహోర పేస్ట్ కానీ పులిహోర పొడి కానీ ఏది బయట తీసుకోనండి, నేనే చేసుకుంటాను. 4 రకాల పదార్థాలతోనే పులిహోర పొడి చేసిన వీడియో కూడా నా వీడియోస్లో ఉందండి. మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు. ఈ పులిహోర పేస్ట్లో మీకు కావాలంటే నువ్వులు కానీ అలాగే ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చండి. అవి వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. పులిహోర పేస్టు రెడీ అయిపోయిందండి. బాగా చల్లారాక స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.